Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ చూస్తున్న సంత వచ్చేసి ఎర్రగడ్డ మార్కెట్ అండి. ఇది ప్రతి ఆదివారం జరుగుతుంది. ఇక్కడ ఎక్కువగా ప్రెగ్నెంట్ గేదెలే ఉంటాయండి. మనకి మూడు నెలల నుంచి మనకి ఏడు నెలలు, ఎనిమిది, తొమ్మిది నెలల వరకు ప్రెగ్నెంట్ గేదెలు అయితే దొరుకుతాయి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు గేదెలు అయితే దొరుకుతాయండి. ఇక్కడ సంత చూడండి ఒకసారి ఎట్లా ఉందో ఏందనేది. ఈ వారం అయితే మార్కెట్లోకి అయితే గేదెలు తక్కువే వచ్చినాయని చెప్పాలి. చూసుకోండి ఒకసారి. మనం కూడా ఈ వారం నుంచి అయితే కవర్ చేస్తున్నాం. గేదెలు అయితే క్వాలిటీలు అయితే మంచిగానే ఉన్నాయి. ఒక ఇద్దరు రైతులు అయితే గేదెలు తీసుకున్నాడు. ఒక రైతు ఐదు గేదెలు, ఒక రైతు రెండు గేదెలు తీసుకున్నాడు. వాళ్ళ మాటలు అయితే విందాం మనం, ఏం రేట్లు కొన్నారు, ఎట్లా అయింది అనేది. ఇక్కడ చూస్తున్న గేదె అయితే బన్నీ గేదె చూడండి, హెవీ సైజు మంచిగా ఉంది గేదె అయితే, క్వాలిటీ ఉంది, అంతే కండిషన్ కూడా ఉంది. ఒకసారి అయితే రేట్లు అయితే తెలుసుకుందాం, ఏం చెప్తున్నారు ఎట్లా. ఎర్రగడ్డ మార్కెట్లో ఉన్నాం చూడండి. ఒకసారి అయితే అన్న అయితే నందిగాం నుంచి అయితే ఒక రైతు అయితే వచ్చినాడు. ఐదు గేదెలు అయితే కొన్నాడు. అసలు ఏమేమి రేట్లకు కొన్నాడు, అసలు ఇక్కడ ఎట్లా అయిందనేది ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే. సూరంపల్లి అప్పారావు.
సురంపల్లి అప్పారావు. ఎక్కడి నుంచి వచ్చినారు?
మేము నందిగామ మండలం మాగల్, కృష్ణా జిల్లా.
కృష్ణా జిల్లా నందిగాం నుంచి వచ్చినారు. అంటే పక్కన మాగల్, మాగల్ నుంచి అయితే వచ్చినారు, నందిగాం జిల్లా అంట.
నందిగామ మండలం మాగల్లు.
ఎన్ని గేదెలు కొన్నారన్న?
ఐదు గేదెలు కొన్నాం.
ఐదు గేదెలు కొన్నాడు. ఎన్ని నెలల ప్రెగ్నెంట్? అన్ని ప్రెగ్నెంట్ ఏనా? అన్ని అన్ని ప్రెగ్నెంట్ గేదెలు అయితే ఐదు నుంచి ఏడు నెలల మధ్యలో పడినాయి.
అవును, ఐదు ఐదు నుంచి ఏడు నెలల వరకు.
చూసుకోవచ్చు. ఐదు గేదెలు అయితే అన్న అయితే కొన్నాడు. కృష్ణా డిస్టిక్ నుంచి అయితే వచ్చినాడు. చూసుకోండి, గేదెలు అయితే క్వాలిటీ బాగున్నాయి, ఒళ్ళు బలాలు బాగున్నాయి, అంటే సైజులు కూడా బాగున్నాయి. చూడండి ఒకసారి ఐదు గేదెలు కూడా ఒకసారి అయితే చూపెడతా. ఒకసారి ఐదు గేదెలు కూడా చూద్దాం ఒకసారి.
అదే కాదు, ఏం పర్లేదా, ఏముంది.
చూడండి ఒకసారి ఎట్లున్నాయి ఏందనేది. గేదెలు అయితే బలంగా మంచిగా ఉన్నాయి, సన్నుకట్టు కూడా పొడుగు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. చూడండి ఒకసారి అయితే రేట్లు అయితే కనుక్కుందాం. ఇది ఇది ఎంత కొన్నారు బాబాయ్?
తొంభై తొమ్మిది పడదండి
తొంభై తొమ్మిది వేలు పడింది. ఎన్ని నెలల ప్రెగ్నెంట్ ఉంది ఇది?
ఇది. ఐదు నెలలు ఇది.
ఐదు నెలలు. ఐదు నెలల సూడి గేదె మనకి తొంభై తొమ్మిది వేలు పడిందంట. చూసుకోండి రేటు ఈ టైంలో. ఇప్పుడు ఎండాకాలం రేట్ ఎక్కువే ఉన్నాడు
ఎండాకాలం అంటే జాతి కదా.
జాతి.
అవును,
ఐదు నెలలే కదా ఇప్పుడు ప్రెగ్నెంట్, రేట్ ఎక్కువే
రేటు ఎక్కువైంది, అంతకన్నా తక్కువలో దొరకవు.
దొరకవు. ఒక వానాకాలం టైంలో ఏమైనా తక్కువ దొరుకుతా?
అయ్యేమో పదివేలు పదిహేను వేలు తేడా వస్తుంది.
అంత పది పదిహేను వేలు డిఫరెన్స్ అంతేగాని ఐదు నెలల ప్రెగ్నెంట్. ఎన్ని లీటర్లు వస్తుంది అని చెప్పినారు బాబాయ్?
ఎనిమిది పూటకి ఎనిమిది వస్తాయి
పూటకి ఎనిమిది లీటర్లు చెప్పినారు. మీ అంచనా ఏమనుకుంటున్నారు, ఎంతవరకు రావచ్చు?
రావచ్చు, ఏడు ఎనిమిది రావచ్చు పూటకి.
ఏడు లీటర్లు అయితే అంచనా పెట్టుకున్నారు. చూసుకోవచ్చు. అన్నోళ్ళకైతే మనకి పూటకైతే ఎనిమిది లీటర్ల వరకు అయితే చెప్పినారు. ఐదు నెలల ప్రెగ్నెంట్ అండి. మనకైతే తొంభై తొమ్మిది వేలు అంటే తొంభై తొమ్మిది వేలు ఒక్క వెయ్యి తక్కువ లక్ష రూపాయలకైతే కొన్నారు.
అది అది ఏడు నెలలు, అది
చూసుకోవచ్చు మీరు. అడ్డర్ క్వాలిటీ వెనక కానీ బ్యాక్ సైడ్ కానీ బోన్ బలం కానీ బాగుంది, క్వాలిటీ అయితే బాగుంది గేదె అయితే. అంతే ఇంకో గేదె గురించి కూడా అయితే మనమైతే డీటెయిల్గా అయితే కనుక్కుందాం.
ఇది ఏడు నెలలు, ఏడు నెలలు
ఇది ఎన్ని నెలలు ప్రెగ్నెంట్ బాబు? ఏడు నెలలు ప్రెగ్నెంట్ ఉంది. ఎంత కొన్నారు దీన్ని?
అది అదే రేటు సేమ్.
సేమ్ తొంభై తొమ్మిది వేలు. తొంభై తొమ్మిది వేలకైతే ఇది కూడా కొన్నారు. మనకి ఏడు నెలల ప్రెగ్నెంట్ ఉంది.
ఎందుకు చెప్పాలి మనం ఇక.
చూడండి, ఇది ఒక రెండు నెలలు ఎగస్ట్రా. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ కూడా మీరు. గేదె అయితే బాగున్నాయి, బలంగా అయితే ఉన్నాయి, సుడి మీద ఉన్నాయి. చూడండి ఒకసారి రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. గేదె సైజ్ కూడా ఉంది, అంతే అడ్డర్ క్వాలిటీ కూడా చూడండి.
ఏడు నెలలు
సన్లు నాలుగు సన్లు గ్యాప్ కూడా ఉంది.
ఏడు నెలలు ప్రెగ్నెంట్, మనకి లక్ష రూపాయలు అయితే పడింది ఇది కూడా. అంతే ఇంకొక గేదె ఉంది, ఇది బలంగా ఉంది, దీన్ని కూడా చూద్దాం ఒకసారి.
కాదులే, డాక్టర్ మామూలు డాక్టర్ మాట్లాడుతున్నాం, సాయిబుని తేకుండా.
క్వాలిటీలు అయితే బాగున్నాయి. ఇది ఎంత కొన్నారు బాబాయ్?
ఇది తొంభై ఎనిమిది,
తొంభై ఎనిమిది వేలు పడింది. ఇది ఎన్ని నెలలు ప్రెగ్నెంట్ అని చెప్పి?
ఇది ఏడు నెలలు.
ఇది ఏడు నెలలు ప్రెగ్నెంట్. ఇది కూడా ఏడు నెలలు ప్రెగ్నెంట్ ఉందంట. మనకి తొంభై ఎనిమిది వేలు పడింది.
ఈ రెండు ఈ రెండు అండి మళ్ళీ.
చూసుకోండి, అటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. ఇదైతే ఎర్రగడ్డ మార్కెట్ అండి, ప్రతి ఆదివారం జరుగుతుంది. ఇది బన్నీ టైపు చూడండి ఒకసారి, క్వాలిటీ అయితే బాగుంది గేదె అయితే చూడండి. ఇది కూడా ఇది ఇదా
అది అది కాదు, ఈ రెండు ఈ రెండు ఇది ఇది తొంభై ఐదు పడుతుంది ఇది.
ఇదా
ఆరు నెలలు ఇది
ఇది ఆరు నెలల ప్రెగ్నెంట్ ఉందంట. ఎంత బాబాయ్?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు పడింది. తొంభై ఐదు వేలు పడింది. చూసుకోవచ్చు, ఆరు నెలల ప్రెగ్నెంట్. చూడండి ఒకసారి ఎట్లుందో కింద అయితే. ఇంకా రెడీ కావాలి, తర్వాత ఒక నాలుగు నెలల తర్వాత అయితే రెడీ.
ఇది తొంభై ఇది తొంభై ఐదు.
ఇది తొంభై ఐదు వేలు పడిందా?
ఇది ఐదు నెలలు,
ఇది ఐదు నెలల ప్రెగ్నెంట్, మనకి తొంభై ఐదు వేలు పడింది. ఐదు నెలల ప్రెగ్నెంటే మనకి తొంభై ఐదు వేలు పడింది. చూసుకోవచ్చు మీరు. చూడండి గేదె సైజ్ చూడండి, క్వాలిటీ అయితే బాగుంది. తొంభై ఐదు వేలు పడింది బాబు.
అవును ఐదు నెలలు
ఎన్ని నెలలు? ఐదు నెలల? ఇంకా ఐదు నెలలు మేము పల్స్ వస్తుంది. చూసుకోవచ్చు, మనకి తొంభై ఐదు వేలు. ఇప్పుడు ఇక్కడ నుంచి కిరాయి ఎంతవరకు పడుతుంది మీకు?
తొంభై ఐదు. కిరాయి ఒక్కోదానికి మూడు వేలు పడుతుంది, మరిన్ని కాబట్టి.
మూడు వేలు పడుతుంది.
రెండు అయితే ఆరు వేలు దాకా పడతాయి.
ఎట్లా బాబాయ్? ఆహాహా, ఎట్లా డీసీఎం మాట్లాడుకురా?
మాట్లాడాలి, ఇంకా అడగలేదు, ఇప్పుడే డబ్బులు కడుతున్నాం, మీరు వచ్చారు.
ఎంత అని చెప్పినారు? రెండు అడగలేదు. మూడు వేలు పడుతుందా నాలుగు వేలు పడుతుందా? ఒక మూడు వేల పైన.
మూడు పైన పడవచ్చు.
షెడ్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నారా? అంతకుముందు ఉంది?
లేదు, అంత షెడ్
అంతకుముందు ఉంది. అండ్ ఇక్కడ ఎప్పుడైనా తీసుకొని పోయారా? ఇప్పుడే
వెళ్ళాము, మూడు సంవత్సరాలు తీసుకెళ్తున్నాం ఉన్నాం.
మూడు సంవత్సరాల నుంచి ఇక్కడనే తీసుకెళ్తున్నారు. అంటే మీరు పచ్చి గేదెలు కూడా కొంటారా? ఓన్లీ ప్రెగ్నెంట్ గేదెలే కొని తర్వాత
అంటే పచ్చి గేదెలు అంటే మేము ముందే అడ్వాన్స్ తీసుకెళ్తుంటాం.
ఇక్కడనే తీసుకుని వెళ్తారు. పాలు తగ్గే టైం అని అనుకునే టైంలో తీసుకెళ్తారా?
అవును.
చూసుకోవచ్చు, ఒక రైతన్న ఆలోచన అయితే బాగుంది. మనకి పచ్చి గేదెలు అయితే ఇప్పుడు పచ్చి గేదెలు అయితే ఏం రేట్లు ఉన్నాయి బాబాయ్?
ఏమండి
ఇప్పుడు పచ్చి గేదెలు డెలివరీ అయినవి ఉంటాయి కదా, అవి ఏం రేట్లు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్లో?
ఇప్పుడు ఈ ఈ టైప్లో తీసుకోవాలంటే ఒకటి అరవై దాకా ఉంటాయి, యాభై కాడి నుంచి పైన ఉంటాయి.
యాభై కాంచి పైనే ఉన్నాయి
ఇది ఈ టైప్లో కావాలంటే
ఈ టైప్లో కావాలంటే. ఇప్పుడు మీరు ఇక్కడ తీసుకున్నారు కదా ప్రెగ్నెంట్ గేదెలు, ప్రెగ్నెంట్ టెస్ట్ ఖచ్చితంగా చెక్ చేయించుకున్నారా లేదా?
చేయించుకున్నాం.
చేయించుకున్నారు. మీ డాక్టర్
వాళ్ళు చేయించింది కాకుండా మేము వేరే చేయించుకున్నాం.
అంటే మళ్ళీ మీరు డాక్టర్ మళ్ళీ వేరే ఉన్నారా?
ఇక్కడే డాక్టర్ ఉన్నాడు, వేరే డాక్టర్ చేత చేయించు
ఆహా, మీరు అక్కడి నుంచి ఏం డాక్టర్ని తీసుకురారు?
తెచ్చుకోవాలి.
ఇక్కడ డాక్టరే, ఎర్రగడ్డ సంతలో ఉంటాడు డాక్టర్.
ఒకళ్ళు కాదు, ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మీకు నమ్మకమేనా మరి?
ఒక డాక్టర్ నమ్మ.
చూసుకోవచ్చు, మనకైతే ఈ సంతలో అయితే ఇద్దరు ముగ్గురు డాక్టర్లు ఉన్నారంట. ఆల్రెడీ ఇద్దరితోనైతే అన్న అయితే టెస్ట్ చేయించుకున్నాడు నమ్మకం లేక. మీరు గేదెలు అయితే ఎవరు కొన్నా కానీ ప్రెగ్నెంట్ టెస్ట్ అయితే ఖచ్చితంగా చేయించుకోవాలి. ప్రెగ్నెంట్ ఒక నెల అటు ఇటు చెప్పినా ఏం కాదు, కానీ ప్రెగ్నెంట్ లేకపోతే అయితే లాస్ అవుతారు, అంతే కదా బాబు.
అవును,
ప్రెగ్నెంట్ ఇప్పుడు ఒకవేళ ఇక్కడ తీసుకొని పోతావు నువ్వు నాలుగు నెలలు ఐదు నెలలు అంటారు, అక్కడ పోయిన తర్వాత లేదనుకో అప్పుడు లాసే కదా, కంప్లీట్ లాస్ అయిపోతారు.
అసలు మొత్తం కంప్లీట్ లాస్ అయిపోతుంది.
అన్న అయితే ఆల్రెడీ ప్రెగ్నెంట్ టెస్ట్ చెక్ చేసుకున్నాడు. మీరు కూడా ఎవరైనా రైతులు ఉండి ఒకవేళ కొనుక్కుంటే ప్రెగ్నెంట్ టెస్ట్ అయితే ఖచ్చితంగా చేయించుకోవాలండి. చూసుకోండి, గేదెలు అయితే క్వాలిటీ అయితే బాగున్నాయి. అన్నగారు అయితే బాగున్నారు, మంచి గేదెలు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.
ఎవరు నీ బండి ఉందా? ఏం బండి ఇది?
హలో అండి, మనకైతే ఇంకో రైతన్న అయితే మనకి హుజూర్నగర్ అండి, నల్గొండ డిస్టిక్. కొత్తగా ఇప్పుడు డిస్టిక్ అయితే సూర్యాపేట కిందికి వస్తుంది. ఒక రైతు అయితే వచ్చినాడు, ఒక గేదె అయితే కొన్నాడు. ఎన్ని నెలల ప్రెగ్నెంట్, ఏం రేటుకి కొన్నాడో ఒకసారి అయితే డీటెయిల్గా అయితే అనుకుందాం అన్ననైతే. చూడండి. నమస్తే అన్న, పేరన్నా?
నమస్తే అన్న. పేరు కోడి నవీన్.
కోడి నవీన్. కొంచెం గట్టిగా మాట్లాడన్నా. ఎక్కడి నుంచి వచ్చినారు?
హుజూర్నగర్ నుంచి వచ్చినాను. హుజూర్నగర్ నుంచి ఉమ్.
హుజూర్నగర్. ఏ డిస్టిక్ కిందకి వస్తానా?
సూర్యాపేట డిస్టిక్ వస్తుందన్న.
సూర్యాపేట డిస్టిక్ వస్తుంది.
ఆ.
ఇప్పుడు ఎన్ని గేదెలు కొన్నారన్న?
ఇప్పుడు వరకు అయితే ప్రస్తుతానికి ఒకటి కొన్నాం.
ఒక గేదె కొన్నారు.
ఆ.
ఎన్ని నెలల ప్రెగ్నెంట్ అన్న?
ఇప్పుడు ఐదు ఐదు ప్లస్ ఉంది అన్నారు. మరి దాన్ని అయితే ఆ, ఐదు నెలలు ప్రెగ్నెంట్.
ఐ ఐదు నెలల ప్రెగ్నెంట్ అని చెప్పినారు. మీకు క్వాలిటీ ఏమనుకున్నారు ఇప్పుడు? ముర్రా ముర్రా అనుకుంటున్నారా, లేకపోతే గ్రేడెడ్ ముర్రానా, లేకపోతే బన్నీనా? ఇది
మనకైతే వాడు ఏ- ప్రస్తుతానికి నాటు కిందికి వస్తుంది అని చెప్పి, అంటే గౌడు కిందికి వస్తుంది అని చెప్పిండు.
గౌడి కిందికి వచ్చినారు.
ఆ. మేమైతే గౌడు కిందికి వస్తుంది అనుకుంటున్నాం. వాళ్ళు ఇంకేదో చెప్తారు ఇంకా.
అదే క్రాస్లో ఉందిలే కొంచెం ముర్రా క్రాస్ చూసుకోవచ్చు.
క్రాసు
అన్నగారు అయితే మనకి కొంచెం క్రాస్లో గేదె అయితే తీసుకున్నారు. ఐదు నెలల ప్లస్లో ఉందంట. చూడండి, గేదె అయితే వజన్ మంచిగానే ఉంది, ప్రెగ్నెంట్ ఉంటే మంచిగానే ఉంటుంది. ఎంత రేటుకు కొన్నారు అన్నగారు?
అరవై ఐదు కొన్నాం అన్న.
అరవై ఐదు వేలు కొన్నారు.
ఉమ్.
ఎంత చెప్పినారు మీకు చెప్పడం ఫస్ట్?
చెప్పడం అయితే ఇంకా డెబ్బై ఐదు ఎనభై చెప్పారు.
డెబ్బై ఐదు ఎనభై చెప్పినారు.
కొద్దిగా తక్కువ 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 మళ్ళీ ఫస్ట్ నుంచి అడుగుతూనే ఉన్నాం కానీ లాస్ట్కి ఇంకా అరవై ఐదు ఫిక్స్.
మీరే కొనుక్కున్నారన్నా, మీకు మధ్యలో ఎవరన్నా బోకరు?
అంటే బోకర్ వచ్చింది కానీ ఆయన్ని నమ్ముకోలే మేము. ఇంకా మేమే సక్సెస్ మేము అనుకున్నాం.
ఓకే, మీరే కొనుక్కున్నారు. వెరీ గుడ్ అండి. మీరు రైతులు కూడా ఎవరన్నా మీకు మీరు కొనుక్కుంటే మీకు ఒక రెండు వేలు మూడు వేలు అనేది తగ్గుతుంది.
ఉమ్.
ఒకవేళ దళారులు ఉంటే వాళ్ళకి కమిషన్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ మీరే వెళ్ళి కొనుక్కోవచ్చు.
ఉమ్.
మీకు అవగాహన ఉండాలి గేదె మీద, దాని సన్నుకట్టు అంతా, ఆ సన్నుకట్లు అంతా మీరు చెక్ చేసుకున్నారన్నా?
ఉమ్. మేము చేసుకున్నాం అన్న. దారులు అయితే నెంబర్ వన్ వస్తున్నాయి.
దారాలు పిండుకున్నారా?
దారులు పిండుకున్నాం.
ఇప్పుడు ఏమైనా పాలిస్తుందా ప్రజెంట్?
ఆయన ప్రజెంట్ అయితే ఇప్పుడు పాలు అయితే ఉన్నాయి, పింతే వస్తున్నాయిలే కానీ ఇంకా ప్రెగ్నెంట్ అని కానీ ఇంకా ఇప్పటి నుంచి వదిలేస్తాం.
దూడ ఏమైనా ఉందా దీని కింద?
దీని కింద దూడేం లేదన్న, దేం లేదు.
దూడ ఏం లేదు. ఇప్పుడైతే వాళ్ళు పాలిస్తుందని చెప్పినారా మీకు?
ఇస్తారు అని చెప్పారు కానీ ఇంకా మేము ఇంకా ఐదు నెలలు ప్లస్ అన్నారు, నమ్మకం లేదు ఇంకా.
అది నమ్మకం అనేది ఏం పెట్టుకోలేదు. చూసుకోవచ్చు, గేదె అయితే ఐదు నెలల ప్రెగ్నెంట్, ఐదు నెలల ప్లస్ ఉందంట.
ఉమ్.
చూసుకోవచ్చు. అన్నగారు అయితే అరవై ఐదు వేలకి అయితే కొన్నారు. అన్న అయితే సొంతంగా కొనుక్కున్నాడు అండి. చూసుకోండి ఒకసారి. ప్రెగ్నెంట్ టెస్ట్ చేయించారా డాక్టర్?
ఆ, చేయించినాం అన్న. ఇక్కడ ఇక్కడనే చేయించినాం. డాక్టర్ గారు వచ్చారు.
ఎంత తీసుకున్నాడు మీకు ప్రెగ్నెంట్?
ప్రెగ్నెంట్కి రెండు వందలు తీసుకుండు తీసుకుండు చెక్ చేసిండు.
ఒక రెండు వందలు తీసుకు
అయితే మేము ఇటువరకు వచ్చినాం, ఓ నాలుగైదు వారాల నుంచి వచ్చినాం. తీసుకుపోతాం బాగానే ఇక్కడ.
ఇక్కడనే తీసుకుని వెళ్తున్నారు.
ఆ.
ఎట్లున్నాయన్న గేదెల?
గేదెలు అయితే నెంబర్ వన్ అన్న.
నెంబర్ వన్ ఉన్నాయి.
డాక్టర్ కూడా నెంబర్ వన్ చూసినాం మేమైతే రెండు మూడు తొమ్మిది.
అంటే మీకు సెలక్షన్ మీరు చేసుకుంటున్నారు కాబట్టి ఓకే,
ఆ, ఓకే. అయితే ఇంకా ఒక నెల అటు ఇటు ఉండవచ్చు కానీ ఇంకా ప్రెగ్నెంట్ అయితే ఫిక్స్.
తప్పైతే ఏం లేదు. ప్రెగ్నెంట్ అయితే పక్కా ఉంది. మనకి హుజూర్నగర్కి ఇక్కడి నుంచి ఎంత ఉందన్న ట్రాన్స్పోర్ట్?
ప్రెగ్నెంట్ అయితే పక్కా. ఇక్కడి నుంచి అయితే దగ్గర దగ్గర వచ్చేసి రెండు వందలు వస్తుంది అన్న. మాదే బండి వేసుకొని వస్తాం మేము.
రెండు వందల కిలో. మీదేనా బండి?
ఉమ్, మేము వేసుకొని వస్తాం.
ఓకే, అన్నగారు కూడా అన్నదేనట బండి. చూసుకోవచ్చు. మనకి బండి కూడా అన్నదే కాబట్టి మనకి డీజిల్తోనే పోతుంది.
ఉమ్.
చూడండి, ఏదైతే క్వాలిటీ ఉంది మంచిగానే ఉందంట. అందరూ అయితే ఖచ్చితంగా అయితే ప్రెగ్నెంట్ టెస్ట్ అంటే సన్ను క్వాలిటీ, మనకి దారాలు వస్తున్నాయా లేదా, సన్ను ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఓకేనా?